భారతీయ చట్టం ప్రకారం లివిన్ రిలేషన్షిప్ మహిళల హక్కులు. ప్రోలీగల్ మైండ్స్కి స్వాగతం. నేటి అరవై సెకన్ల లీగల్ గైడ్ మీకోసం. లివిన్ రిలేషన్షిప్స్ భారతదేశంలో చట్టబద్ధంగా నిషేధించబడలేదు మరియు మహిళలకు చట్టపరమైన రక్షణ ఉంది. గృహహింస నివారణ చట్టం రెండు వేల ఐదు సెక్షన్ రెండు ఎఫ్ ప్రకారం లివిన్ రిలేషన్ను వివాహ సమాన సంబంధంగా గుర్తిస్తారు. మహిళకు ఈ హక్కులు ఉంటాయి. హింస నుంచి రక్షణ, భరణ పోషణ హక్కు, సంయుక్త నివాస హక్కు. ఒక కేసులో వెలుసామి వర్సెస్ ప్యాచేమ్మెల్ రెండు వేల పది దీర్ఘకాలిక స్థిరమైన సంబంధాలు వివాహంగా పరిగణించబడతాయని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కేవలం తాత్కాలిక సంబంధాలకు ఈ హక్కులు వర్తించవు. నిత్యం అరవై సెకన్లలో చట్ట సలహాలు ప్రో లీగల్ మైండ్స్ను ఫాలో చేయండి.